Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి పసుపు అన్నది మనము ఇంట్లోని వేసుకొని ఎలాగా పండించుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. దానికోసం ఏమీ మనకి మొక్కలను పెంచడం అలాంటివి ఏమీ రానవసరం లేదు. నాకైతే ఇంట్లోనే కాయగూరలు అలాంటివి పండించుకోవాలి అలా ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ నాకు వాటిని వేసిన తర్వాత మనం బయట నుంచి కొన్ని తెచ్చుకుంటాం కదా నారు అవి, అలా తెచ్చుకొని వేసిన తర్వాత అలా కొద్దిగా ఎదుగుతూ ఉంటే ఏదో ఒకటి చీడ పట్టేసి అట్లా అయిపోతుంది. ఇంకా నాకు వాటిని ఎలా పండించాలి ఏంటి అన్నది అయితే కరెక్ట్గా తెలియదు, నాకు రాదు కూడా. అయితే పసుపు మాత్రం చాలా ఈజీ అని ఇప్పుడే తెలిసింది నాకు. అయితే దీనికోసం అయితే హైదరాబాద్లో మా కజిన్ ఉంది. కజిన్ ఏంటంటే కనుక అక్కడ వాళ్ళ ఏరియాలో ఎలా మనకు కాయగూరలు అమ్ముతారో అట్లాగా పచ్చి పసుపు కొమ్ములు కూడా అమ్ముతున్నారండి. అంటే నేనైతే ఒక పావు కేజీ అట్లా తెప్పించాను. నాకు అంటే పావు కేజీ అంటే నాకు ఎలా చిన్న చిన్నవి ఒక 7 అలా వచ్చినాయి అన్నమాట. వాటిని ఏం చేసామంటే తలకా ఒకటి తీసుకొని ఇట్లా అయితే వేసుకున్నాము. వేసుకుంటే నేను 4 కుండీల్లో వేసుకున్నాను. 4 కుండీల్లో వేసుకుంటే అవి చక్కగా ఏం లేదండి, తీసుకెళ్ళి మనం ఆ కొమ్మ ఏదైతే ఉందో ఆ కొమ్మని తీసుకెళ్ళి మనము దీంట్లో పెట్టేసుకోవడమే, మట్టిలో పెట్టేసుకున్న తర్వాత అది అట్లాగా పిల్లలు పెడతా ఉంటుందన్నమాట. ఇట్లా చూడండి ఎలా పెట్టిందియో అట్లా పిల్లలు పెడతా ఉంటుంది. నేనైతే ఎప్పుడు వేస్తానంటే ఇంచుమించు మార్చి నెలలో అట్లా ఆ టైంలో పెట్టానండి. పెడితే మళ్ళీ వర్షాలు పడతాయి కదా మనకి, జూన్ జూలై టైంలో వర్షాలు పడతాయి కదా, అప్పుడు దానికి ఇంకా మొలక అన్నది వచ్చింది. అంటే ఒక చెట్టులాగా పైకి వచ్చిందనమాట. అలా వచ్చింది. ఇంకా అలా అప్పటి నుంచి వదిలేసాను. తర్వాత ఈ నిన్న చూస్తే మొత్తం మొక్కంతా ఎండిపోయింది. అలా మొక్కంతా ఎండిపోతే ఇంకా పూర్తిగా ఇంకా తయారైపోయినట్టు దాని అర్థం అంట. ఇంకా తీసేయవచ్చు అని చెప్పేసి తీసేసాను. వాటిని ఏం చేశానంటే ఫస్ట్ మొత్తం మట్టిలోంచి వాటిని అన్నిటినీ తీసుకొని ఇలాగా నీళ్ళల్లో అయితే వేసుకొని శుభ్రంగా చాలా, ఎందుకంటే మట్టిలో కదా బాగా ఎక్కువసేపు వాష్ చేయాల్సి వచ్చింది. దగ్గర దగ్గర ఫస్ట్ టైం కాబట్టి మనకు అలవాటు లేని పని కాబట్టి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది మనకి. ఎప్పుడైనా సరే ఫర్ ఎగ్జాంపుల్కి చూడండి, మనం కొంచెం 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 దాచుకుంటున్నాము, ఎక్కువ దాచుకోలేకపోతున్నాము, అమౌంట్ కొంచెమే దాచుకోగలుగుతున్నాము. అప్పుడు కొన్ని సంవత్సరాల పాటు మనం ఏం చేయాలి, వెయిట్ చేయాలి, ఓపిక అన్నది పట్టాలి. ఓపిక పట్టినప్పుడు మన ఏ కొంచెం కొంచెం దాచిన అమౌంట్ ఏదైతే ఉందో అది కాంపౌండింగ్ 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 అయ్యి మనకి మనం అనుకున్న దానికన్నా ఎక్కువ అన్నది వస్తుంది ఫలితం. అట్లాగే ఈ మొక్కల విషయంలో కూడా మనం చూసుకున్నట్టయితే కనుక కొద్దిగా ఓపిక అన్నది పట్టాలి. అంటే దగ్గర దగ్గర నాకు ఇది వచ్చేసి ఎంత 10 నెలల వరకు అయిందనమాట. కానీ నేనేమి దీనికోసం ఏం ఖర్చు అయితే పెట్టలేదు కదా, అప్పుడప్పుడు కొద్దిగా నీళ్ళు పోయడం అంతే. మనకి పసుపు అనేది ఇంట్లో మనం మన చేత్తో మనం పండించుకున్నది ఏదైనా సరే, మన చేత్తో మనం తయారు చేసుకున్న వంటకమైనా ఏదైనా సరే మనకి మంచి ఆనందాన్ని ఇస్తుంది. అట్లాగే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కూడా పెంచుతుంది. ఈ విధంగానే మనం ఏ విషయంలో అయినా ఓపికగా ఉంటే కనుక దాని ఫలితం అన్నది బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇలాగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చక్కగా ఇట్లాగా ఇంట్లో పసుపుని ఇట్లా చేసుకోండి. నాకు దగ్గర దగ్గర నేను అనుకోవడం ఏంటంటే ఒక ముప్పావు కేజీ పైనే వచ్చింది. పసుపు కొమ్ములు ఏవైతే ఉన్నాయో అవి లావుగా వచ్చినాయి. కొన్ని ఒక 4-5 కొమ్ములు ఏమో సన్నగా వచ్చినాయి, మిగతా అన్నీ లావుగా వచ్చినాయి అన్నమాట. ఇంట్లో ఇలాగా పెరుగు బకెట్లు కానీ ఏమైనా ఉంటే వాటిలో వేసుకొని వాటిని కూడా రీయూజ్ చేసుకున్నట్టుగా చేసుకోవచ్చు. ఇదండి నేను పసుపు అన్నది ఎలా పండించుకున్నాను అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.